Rajannasiricilla జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో కబడ్డీ, వాలీబాల్ టోర్నమెంట్ పోటీలు రుద్రంగి మండల కేంద్రంలో నిర్వహిస్తున్నట్లు ఎస్ఐ అశోక్ తెలిపారు. ఈ సందర్భంగా ఎస్ఐ అశోక్ మాట్లాడుతూ రుద్రంగి మండల స్థాయి కబడ్డీ, వాలీబాల్ పోటీలు నిర్వహిస్తున్నామని అన్నారు. టోర్నమెంటులో ప్రతి గ్రామం నుంచి ఒక కబడ్డీ, ఒక వాలీబాల్ టీంకి అవకాశం ఇస్తున్నామని, ఆసక్తి కలిగిన క్రీడాకారులు తమ యొక్క టీం వివరాలు పోలీస్ స్టేషన్లో ఇవ్వాల్సిందిగా కోరారు. మండల స్థాయిలో ఉత్తమ ప్రతిభ కనపరిచిన రెండు జట్లను జిల్లా స్థాయికి ఎంపిక చేసి ఆడించడం జరుగుతుందని తెలిపారు.
రుద్రంగి మండల కేంద్రంలో రెండు రోజులలో అనగా తేదీ పదిహేడు పద్దెనిమిది తారీఖులలో రుద్రంగి మండల కేంద్రంలో ఉన్నటువంటి జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్లో మండల స్థాయిలో వాలీబాల్ మరియు కబడ్డీ క్రీడలను నిర్వహించుటకు నిర్ణయించుకున్నాము. అందుగాను ప్రతి ఒక్క గ్రామం నుండి ఒక్కొక్క టీం అనగా వాలీబాల్కి ఒక టీం మరియు కబడ్డీకి ఒక టీం చొప్పున మీ యొక్క టీం పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా మేము కోరుచున్నాము. ఈ నెల పదిహేడు మరియు పద్దెనిమిది తారీఖు లోపు ఈ యొక్క క్రీడలు నిర్వహించబడును. ఇందులో ఉత్తమ ప్రతిభ కనబరిచిన క్రీడాకారులను జిల్లా స్థాయిలో rajannasiricilla జిల్లా ఎస్పీ శ్రీ అఖిల్ మహాజన్ గారి ఆధ్వర్యంలో నిర్వహించబడు క్రీడలకు ఎంపిక చేయబడును. కావున ఔత్సాహికులైన క్రీడాకారులు ఈరోజు నాలుగు గంటల లోపు వారి యొక్క టీం పేర్లను నమోదు చేసుకోగలరు. వివరాల కొరకు మా యొక్క cell number eight seven one two six five six four double two నెంబర్కు కాల్ చేసి సంప్రదించగలరు.